హాయ్ హలో అండి, ఇవాళ వీడియోలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎవరైనా మనకి కొలత బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ కటింగ్ చేయమన్నప్పుడు మనం తప్పకుండా వాళ్ళ కొలత బ్లౌజ్ లాగానే కటింగ్ చేయాలి. కానీ మనం కొన్ని చేసే మిస్టేక్ వలన వచ్చేసి వాళ్ళకు ఫిట్టింగ్ అనేది అస్సలు బాగుండదు. కుట్టిన బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నా కూడా మనం వాళ్ళ బ్లౌజ్ లాగా స్టిచ్చింగ్ చేయడం రాకపోయేసరికి ఆ కస్టమర్ ఫీల్ అవుతారు. ఇక మన దగ్గరికి ఇక ఒక్కసారి బ్లౌజ్ చెడిపామనుకోండి, మళ్ళీ వాళ్ళు మన దగ్గర ఎప్పటికీ కూడా కస్టమర్ రారండి. ఎందుకంటే కొంతమంది ఫిక్స్ అయిపోతారనమాట. ఒకసారి బ్లౌజ్ ఏమైనా ఓ చిన్న పొరపాటు అయినా లేదంటే కొంచెం ఏమైనా రింకల్స్ వచ్చినా కూడా ఇక ఆ కస్టమర్ మళ్ళీ మన దగ్గరికి రారు. అందుకోసం వాళ్ళు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్గా మనం అలాగే కట్ చేయాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, అలాగే వాళ్ళ యొక్క హార్మ్ రౌండ్, అలాగే మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క హార్మ్ రౌండ్ మొత్తం కూడా మ్యాచింగ్ ఉండాలి, చెస్ట్ రౌండ్ మ్యాచింగ్ ఉండాలి, హార్మ్ రౌండ్ మ్యాచింగ్ ఉండాలి, అలాగే షోల్డర్ డ్రాప్ కాకున్నట్టు వాళ్ళ యొక్క కొలత బ్లౌజ్ లాగానే ఉండాలి. ప్రతిదీ కూడా చూసుకుంటూ మనం కట్ చేసుకోవాలండి. అలాంటి కటింగ్ నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. లెంత్ కొంచెం ఎక్కువ అవ్వచ్చు, బట్ మీకు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు క్లారిటీ వస్తుంది వాళ్ళ ఒక్క బ్లౌజ్ లాగానే ఎలా కట్ చేసుకోవాలి అని. అందుకోసమే వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా అవ్వచ్చు, బట్ ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ కటింగ్ ప్రాసెస్ని చూద్దాం. ఇప్పుడు పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్లా కట్ చేసుకుంటున్నాము కాబట్టి ఓపెన్స్ నా వైపు పెట్టుకున్నాను, ఫోల్డింగ్ నాకు ఆపోజిట్ పెట్టుకున్నాను. దీన్ని మరొక ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ముందుగా మనం ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం బ్లౌజ్ కటింగ్ చేస్తున్నామండి, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము అంటే కనుక 1 మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకోండి, ఓకేనా? బిగినర్స్ కోసం చెప్తున్నాను మీకు. అప్పుడు సో ఎక్కడ కూడా జాయింటింగ్స్ అనేవి ఎక్కువగా పడవు. అదే మీకు కొంచెం స్టిచ్చింగ్ వస్తుంది బాగానే అన్నట్లయితే మీ చెస్ట్ సైజ్కి తగినట్లుగా ఒక 80 సెంటీమీటర్ 90 సెంటీమీటర్ క్లాత్ తీసుకున్న నో ప్రాబ్లం. కొంచెం మనకి హ్యాండ్స్ దగ్గర జాయింటింగ్ పడుతుంది, ఓకేనా? ఇప్పుడు కింద వైపు నేను హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేశాను. ఎప్పుడైనా సరే లైనింగ్ క్లాత్ని కట్ చేసినప్పుడు మనం లైనింగ్ క్లాత్ తీసుకుని వచ్చిన తర్వాత వాటర్లోకి వేసి బాగా నానబెట్టుకుని ఆ తర్వాత లైనింగ్ క్లాత్ మొత్తం కూడా ఎలా నానబెట్టుకోవాలి, ఎలా ఐరన్ చేసుకోవాలి మొత్తం కూడా చెప్పానండి. ఒక వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని చూసినట్లయితే మీకు లైనింగ్ క్లాత్ అనేది క్రాస్లో లేకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి చూడండి, ఇక్కడ హ్యాండ్స్ అలాగే షోల్డర్ జాయింటింగ్ పాయింట్ ఉంది కదండి, ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. పై వైపు ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. మీరు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి, స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే స్టిచ్ చేయాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఇదే హ్యాండ్స్ లెంత్ అనేది వస్తుంది. మరోసారి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచి మనకి కింద వైపు ఖర్చుల కోసం హ్యాండ్స్కి, ఓకేనా? ఇక్కడ నుంచి కరెక్ట్గా హ్యాండ్స్ లెంత్ని మనం మార్క్ చేసుకున్నాము. ఆ తర్వాత ఈ పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకున్నాము, ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకున్న తర్వాత మిడిల్ పాయింట్ దగ్గరికి పెట్టుకోవాలని చూడండి. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి ఇలా మిడిల్ పాయింట్ దగ్గరికి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ హ్యాండ్ లూజ్ ఎక్కడ దాకా ఉంది అక్కడికి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేయండి. 2 ఇంచెస్ ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకోండి. ఒక అంజాదు మీద కూడా మీరు క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు, లేదంటే టేప్తో 2 ఇంచెస్ ఖర్చుల కోసమని ఎక్స్ట్రాగా తీసుకోండి.
నెక్స్ట్ చూడండి, హ్యాండ్స్ని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేయండి. అలాగే చూడండి, నాకు లెఫ్ట్ సైడ్ అనమాట ఈ ప్లేస్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి ఖర్చుల కోసం. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ మనం జాయింట్ చేసినప్పుడు ఖర్చుల క్లాత్ కోసం కావాలి కదండి, ఆ ఖర్చుల పాయింట్ కోసం. ఇక్కడ మనం హ్యాండ్స్ మెజర్మెంట్ మార్క్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ వైపు వచ్చేసి పై వైపుకు ఉంది, మీరు గమనించారా? ఇలా మనం బ్లౌజ్ని పెట్టుకోవాలి, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ని పెట్టి మీరు ఇలా కట్ చేసుకోకండి, బ్యాక్ పార్ట్ని పెట్టి మీరు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్ షేప్ తీసుకోవాలి. హ్యాండ్ షేప్ ఎలా తీసుకోవాలి అంటే 30 సైజ్ నుంచి 42 సైజ్ వరకు సేమ్ ప్రాసెస్ అండి. పైనుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసేసుకోండి, ఓకేనా? మార్క్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. 1.5 నుంచి స్టార్ట్ చేసి ఇలా మనం హ్యాండ్ షేప్ని తీసుకోవాలి. మీరు పైనుంచి 1 ఇంచ్ దగ్గర నుంచి మార్క్ చేసేసారనుకోండి, మీకు హ్యాండ్స్ దగ్గర ఉబ్బెత్తుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ 1.5 తీసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా మీకు రింకల్ ప్రాబ్లం అనేది రాదు. ఇప్పుడు ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ మనకి హార్మ్ రౌండ్ స్టిచ్చింగ్ పాయింట్ కొలుచుకోవాలి. హార్మ్ రౌండ్ స్టిచ్చింగ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ స్టిచ్ చేశారు కదండి, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి చూడండి ఇటువైపుకు మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కటింగ్ చేసినప్పుడు మనం అలాగే కట్ చేస్తామండి, అందుకోసం ఇక్కడ మార్క్ చేసుకుంటూ ఇక్కడ వచ్చేసి కొలుచుకోవాలి స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడ దాకా ఉంది అని. చూడండి, మనకి 8.5 ఇంచెస్ ఉంది. ఈ 8.5 ఇంచెస్ ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి కొలుచుకోవాలి, ఓకేనా? మనం ఎక్కడ హ్యాండ్ లూజ్ని కొలుచుకున్నాము అని మరొకసారి కూడా మీరు వీడియోని చూడడానికి ట్రై చేయండి. ఆ మార్క్ నుంచి ఖర్చుల పాయింట్ దగ్గర మనం కొలుచుకున్నాము, అక్కడ వచ్చిన 8.5 ఇంచెస్ మార్క్ ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందా అని కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసాము. ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి స్టిచ్చింగ్ పాయింట్ వరకే క్లాత్ ఇక్కడ ఉంది కాబట్టి నెక్స్ట్ మనకి కొంచెం జాయింటింగ్ పడుతుంది కాబట్టి ఇక్కడే క్లాత్ని కట్ చేసి ఈ విధంగా జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి 8.5 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ అనుకోండి, 2 ఇంచెస్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడు మనకి 10.5 ఇంచెస్ వస్తుంది. ఈ హ్యాండ్స్ కింద వైపు జాయింటింగ్ చేసుకున్న తర్వాత మొత్తం హార్మ్ రౌండ్ మనకి 10.5 ఇంచెస్ ఉండాలి. స్టిచ్చింగ్ పాయింట్ మనకి 8.5 ఇంచెస్, ఖర్చులతో కలిపి మనకి 10.5 ఇంచెస్. ఇప్పుడు ఫ్రంట్ లోతు తీయడం ఎలా అని చూపిస్తాను. ఈ మధ్యలో మనం కట్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ నుంచి 1 ఇంచి దగ్గరికి మార్క్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఇక్కడ 1 ఇంచి దగ్గరికి మార్క్ చేసుకున్న తర్వాత ఈ 8.5 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి పైకి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయండి. ఇప్పుడు ఈ రెండు మార్కుల మధ్యలోకి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా మధ్యలోకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 30 ఇంచెస్ నేను ఫ్రంట్ లోతు తీస్తున్నాను. ఇది సో 36 నుంచి కొంచెం హెవీ సైజ్ కాబట్టి 30 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. 36 నుంచి లోపల ఉండే చెస్ట్ సైజ్ కనుక అయితే మీరు హాఫ్ ఇంచి 30 ఇంచి మధ్యలో ఒక మార్క్ అయితే ఉంటుంది కదా టేప్తో, ఆ మార్క్కి మీరు మార్క్ చేసి ఈ ఫ్రంట్ లోతు అనేది తీసుకోవాలి. లేదంటే ఇక 36 పైన ఉండే చెస్ట్ సైజ్ బ్లౌజే అండి అంటే తప్పకుండా 30 ఇంచెస్ లోతు పెట్టి ఈ ఫ్రంట్ కరువు షేప్ని తీయండి, ఓకేనా? ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్క్ చేసాం కదండి, ఇక్కడ వరకు మనకి రావాలన్నమాట ఈ షేప్. అంటే ఇది కటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. షేప్ మనకి పర్ఫెక్ట్గా ఇలాగే రావాలి, అంటే ఒక ఐబ్రో షేప్ లాగా మనకి షేప్ రావాలండి హ్యాండ్స్ దగ్గర.
అప్పుడే మనకి ఆ ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో ఎక్కడ కూడా మీకు రింకల్స్ అనేవి రాదు. బట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం పర్ఫెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే హ్యాండ్స్ని స్టిచ్ చేయాలి. ఒక దగ్గర హాఫ్ ఇంచి, ఒక దగ్గర పావు ఇంచి అలా స్టిచ్ చేశారనుకోండి, తప్పకుండా హ్యాండ్స్ దగ్గర మీకు రింకల్స్ వస్తుంది. హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటూనే మీరు స్టిచ్ చేశారనుకోండి, పర్ఫెక్ట్గా మీకు కొలత బ్లౌజ్ లాగానే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఖర్చుల కోసం మనం హాఫ్ హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకున్నాం కాబట్టి, ఓకేనా. ఈ విధంగా మనం ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ని పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఎలాంటి మిస్టేక్ చేయొద్దు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. నేను వీడియో చెప్తున్నప్పుడు మీకు కొంచెం స్లోగా చెప్తున్నాను లేదంటే కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను అనిపిస్తే కనుక మీరు వీడియో చూస్తున్నప్పుడు మీ స్క్రీన్ మీద సెట్టింగ్ అనే ఆప్షన్ మీకు పైన కనిపిస్తూ ఉంటుందండి. దాంట్లో మీరు ప్లస్ చేసినట్లయితే అక్కడ స్పీడ్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు కొంచెం ఫాస్ట్గా వీడియో కావాలంటే ఇదే వీడియోని మీరు అక్కడ కొంచెం స్పీడ్ పెంచి ఫాస్ట్గా చూడండి. ఇంకొంచెం మీకు క్లారిటీ అర్థం కావాలి, స్లోగా కావాలి అన్నట్లయితే అక్కడ మీరు స్లో అనే ఆప్షన్ పెట్టుకుంటూ స్లోగా కూడా వీడియోని చూడొచ్చు. సో ఫాస్ట్గా చెప్తున్నాను, స్లోగా చెప్తున్నాను అని మీరు కన్ఫ్యూజ్ కావద్దు. మీకు మీ స్క్రీన్ మీద కనిపించే సెట్టింగ్ బాక్స్లోకి వెళ్ళి మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చిన స్పీడ్తో మీరు వీడియోని పూర్తిగా ఇక చూడొచ్చు. మీకు కూడా అప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది, ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ ఉంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేయబోతున్నాము. ఇలా పెట్టుకుంటూ ఈ కింద వైపు ముందుగా మీరు ఒక స్ట్రైట్గా కట్ చేసి క్లాత్ని కట్ చేసేయండి. ఎందుకంటే క్రాస్గా ఏమైనా ఉంటే ఆ క్లాత్ని కట్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా ఫోల్డ్ చేసి నెక్స్ట్ ఇక్కడ కింద వైపు ఖర్చుల కోసం కరెక్ట్గా హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి, ఓకేనా. స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మనం ఈ ఖర్చుల పాయింట్ని కవర్ చేస్తూనే స్టిచ్ చేయాలండి. హాఫ్ ఇంచ్ ఖర్చుని ఫోల్డ్ చేస్తూనే మనం కింద వైపు స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా మనం బ్లౌజ్ని తీసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ బ్లౌజ్ హైట్ని ఇప్పుడు కొలుచుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి షోల్డర్ పాయింట్ దగ్గర వరకు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ కింద మార్క్ దగ్గర నుంచి చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ షోల్డర్ పాయింట్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను, షోల్డర్ ఖర్చుల కోసం. కింద వైపు తీసుకున్నదేమో మనకి కింద వైపు హెమ్మింగ్ ఖర్చుల కోసం, పై వైపు తీసుకున్న హాఫ్ ఇంచి వచ్చేసి మనకి పై వైపు షోల్డర్ ఖర్చుల కోసం, ఓకేనా. ఇలా మనం కరెక్ట్గా ఇప్పుడు కొలత బ్లౌజ్ కన్నా 1 ఇంచి ఇక్కడ ఎక్స్ట్రాగా మార్క్ చేసాము. కింద వైపు హాఫ్ ఇంచి, పై వైపు హాఫ్ ఇంచి. ఇప్పుడు బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఫోల్డింగ్ పాయింట్, ఈ ఫోల్డింగ్ పాయింట్ ఈ విధంగా టచ్ అయి ఉండాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం మనకి లోపల వైపుకే వస్తుందండి, ఎందుకంటే ఇక్కడ బ్యాక్ డాట్ ఆల్రెడీ కొలత బ్లౌజ్లో స్టిచ్ చేసినారు కాబట్టి ఇక్కడ కొంచెం క్రాస్గా ఉంటుంది. బట్ ఈ నెక్ దగ్గర ఫోల్డింగ్ పాయింట్ మనం కట్ చేసే క్లాత్ ఫోల్డింగ్ పాయింట్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి ఈ విధంగా, ఓకేనా. ఒకవేళ మీకు ఇచ్చిన కొలత బ్లౌజ్ సరిగ్గా లేదండి అన్నట్లయితే దాన్ని నీట్గా ఐరన్ చేసుకోండి. మరి ఎక్కువ పాత బ్లౌజ్ని మీరు కొలత బ్లౌజ్లోకి తీసుకోకండి. నార్మల్గా అంటే ఇప్పుడిప్పుడు స్టిచ్చింగ్ చేశారు, ఒక 3-4 సార్లు వాష్ అయిన బ్లౌజ్ని కొలత బ్లౌజ్లా యూజ్ చేయండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఇక్కడ నడుము లూజ్ని మార్క్ చేస్తున్నాను.
ఈ ఫోల్డింగ్ పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా నడుము లూజ్ దగ్గరికి మార్క్ చేశాను. ఇక్కడ 1 ఇంచి ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ డాట్ కోసం. తర్వాత 2 ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న 1 ఇంచి డాట్ కోసం 2 ఇంచి ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ దగ్గర హార్మోల్ దగ్గర మార్కింగ్ చేశాను కదా, స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేశానండి. ఇక్కడ కరెక్ట్గా ఇలా మార్క్ చేసి పై వైపు హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి, ఓకేనా. అలాగే ఇక్కడ కరెక్ట్గా చూడండి, ఈ నెక్ దగ్గర నుంచి ఇక్కడ హార్మోల్ దగ్గర వరకు కరెక్ట్గా పెట్టుకుంటూ ఇక్కడ చెస్ట్ మార్క్ని కూడా ఇలాగే మార్క్ చేసేసేయాలి. నెక్స్ట్ మనం ఖర్చుల కోసం 2 ఇంచి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా. సమానంగా చూడండి స్టిచ్చింగ్ పాయింట్ అలాగే పై వైపు హాఫ్ ఇంచి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ దగ్గర వచ్చేసి 2 ఇంచి ఖర్చుల కోసం తీసుకున్న మార్క్ని ఇలా మనం లైన్ని డ్రా చేసుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు ఈ నెక్ దగ్గర చూడండి, బ్లౌజ్ని కరెక్ట్గా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా నెక్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ షోల్డర్ హైట్ ఇక్కడ దాకా ఉంది కదండి, అక్కడికి మార్క్ చేస్తున్నాను. ఈ నెక్ దగ్గర కరెక్ట్ పాయింట్ మార్క్ చేసి పావు ఇంచి చూడండి ఇటువైపుకు మార్క్ చేశాను. ఫోల్డింగ్ చేశాం కదా, అటువైపుకు మార్క్ చేసుకోవాలి. ఇది హెమ్మింగ్ ఖర్చుల కోసం, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుందా, ఇది వచ్చేసి నెక్ విడ్త్. ఇక్కడ పావు ఇంచి ఇటువైపుకు మార్క్ చేశాం కదా రైట్ సైడ్న, అది వచ్చేసి హెమ్మింగ్ ఖర్చుల కోసం. ఇక్కడ షోల్డరు హ్యాండ్స్ మధ్యలో ఒక మార్క్ అయితే ఉంది కదండి, ఈ మార్క్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ వైపుకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. అది మనకి హ్యాండ్స్ షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ క్లాత్, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్లౌజ్ హైట్ని కూడా పై వైపు హాఫ్ ఇంచ్ మనం మార్క్ చేసాం కదా, ఆ లైన్కి డ్రా చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ కట్ చేస్తున్నారంటే అస్సలు భయపడకండి. ఇక్కడ మరొకసారి కూడా మార్కింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇది ఇక్కడ ఏదైతే మార్క్ చేసామో ఆ మార్క్ని ఇక్కడ కొంచెం డార్క్గా మార్క్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ మనకి కొలత బ్లౌజ్ ఉంది. ఈ కొలత బ్లౌజ్లో రెడీ షోల్డర్ ఉంది కదండి. ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ పాయింట్ వరకు ఈ షోల్డర్ మనకి ఈ మధ్యలో వస్తుంది. హ్యాండ్స్ వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాము, నెక్ వైపు వచ్చేసి పావు ఇంచు ఎక్స్ట్రాగా తీసుకున్నాము, ఓకేనా. ఇలా మీ కొలత బ్లౌజ్ని పెట్టి మీరు డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే హార్మ్ షేప్ కూడా రావాలి అండి, మాకే సొంతంగా హార్మోల్ షేప్ తీసుకోవడానికి రావట్లేదు అన్నట్లయితే ఇక్కడే హార్మ్ షేప్ని కూడా డ్రా చేయొచ్చండి, అది కూడా చూపిస్తాను. బట్ ఇలా డ్రా చేసుకుని మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, కొంచెం మనకి చంకల్లో రింకల్స్ వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ ప్రాసెస్లో చేసుకుంటే చంకల్లో రింకల్స్ అనేది వచ్చేస్తుందండి. మనం నార్మల్గా తర్వాత కూడా చూపిస్తాను ఎలా మనం మార్క్ చేసుకోవాలని. కొంతమంది ఈ విధంగా కూడా మార్క్ చేసుకుంటారండి, ఎందుకంటే కొత్తగా కటింగ్ చేసే వాళ్ళకు కొంచెం భయం అనమాట, కొలత బ్లౌజ్ లాగానే రావాలి అని, కొలత బ్లౌజ్ లాగానే కటింగ్ చేసుకోవాలి అని ఈ విధంగా కొలత బ్లౌజ్ని పెట్టి నీట్గా ఇక్కడ హార్మ్ షేప్ని డ్రా చేసేస్తారు.
ఇప్పుడు నేను కూడా అలాగే మార్క్ చేశానండి. తర్వాత మీకు ఇక్కడ చూపిస్తాను ఏం మిస్టేక్ అయి ఉంటుందని, ఎందుకు మనకి చంకలో రింకల్స్ వస్తుంది అని. ఇక్కడ ముందుగా మనం నెక్ హైట్ని మార్క్ చేసుకుందాం. ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి ఇలా పెట్టి కరెక్ట్గా నెక్ దగ్గరికి మార్క్ చేశాను. పావు ఇంచి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి పై వైపున, ఓకేనా, హెమ్మింగ్ ఖర్చుల కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేసి బాక్స్ షేప్ని డ్రా చేసి రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. మీకు నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే ఉంటే మీరు దాన్నే పెట్టి డైరెక్ట్గా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ డిజైన్ ఉంది కాబట్టి నేను అలా మార్క్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా మనం స్కేల్తో ఈ విధంగా ఒక బాక్స్ షేప్ని డ్రా చేయండి, ఓకేనా. ఇలా మనం బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం మార్కింగ్ చేసాం కదా, షోల్డర్ దగ్గర మార్కు, అలాగే ఈ కింద చెస్ట్ పాయింట్ దగ్గర మార్కు, ఈ మార్క్ దగ్గరికి ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకి 1.25 ఇంచెస్ మాత్రమే ఉండాలండి, ఓకేనా. 1.25 ఇంచెస్ ఉంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు కొలత బ్లౌజ్ని యూజ్ చేసినట్లయితే ఫోల్డింగ్లో మిస్టేక్ అయ్యి మీకు 1.5 ఇంచెస్ రావచ్చు, అందుకోసం చెప్తున్నాను. అటువైపు 2.5 ఇంచెస్, ఇటువైపు 2.5 ఇంచెస్, మిడిల్లో మనకి స్క్వేర్ బాక్స్ ఉంది కదా, అక్కడ నుంచి మెజర్ చేసుకుంటూ ఈ విధంగా హార్మ్ షేప్ని డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి ఎక్కడ కూడా చంకల్లో రింకల్స్ అనేది రాదనమాట, చాలా బాగా ఫిట్టింగ్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్ డాట్ కొలత బ్లౌజ్ లాగానే మార్క్ చేయాలంటే ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ పాయింట్ ఇక్కడ దాకా ఉందండి, కరెక్ట్గా అక్కడికి మార్క్ చేసి ఇక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేస్తున్నాను, మధ్యలోకి ఒక మార్క్ చేస్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం వదిలేయాలి మనం. అంటే మనం ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసాం కదా, ఈ మార్క్ని వదిలేసి ఇక్కడ నుంచి డాట్ హైట్ని కొలుచుకోవాలి, స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచి డాట్ ఉంటే సరిపోతుంది, ఇది ఏ సైజుల వారికైనా సరే, ఓకేనా. ఇప్పుడు కొలత బ్లౌజ్ లాగానే మనం బ్యాక్ పార్ట్ని కూడా మార్క్ చేసాము, కటింగ్ కూడా చేసుకున్నాము, ఓకేనా. మనం ఆ హార్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి కొలత బ్లౌజ్ని పెట్టి మార్క్ చేయకుండా ఈ విధంగా బాక్స్ షేప్ వేసి ఈ విధంగా మనం హార్మ్ రౌండ్ని మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ హార్మ్ రౌండ్ మనకి కొలత బ్లౌజ్లో హార్మ్ రౌండ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా అండి అంటే అది కూడా మ్యాచ్ అవుతుందండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు కొలత బ్లౌజ్ని తీసుకుందాం. కొలత బ్లౌజ్ తీసుకుని బ్యాక్ పార్ట్ తీసుకోవాలి కొలత బ్లౌజ్లో, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ తీసుకోవద్దు, బ్యాక్ పార్ట్ తీసుకుని ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్స్ వైపుకు హాఫ్ ఇంచ్, ఓకేనా. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఇటువైపుకు మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయింది, మనం ఇంకా కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఇలా చూసుకోవాలి. ఇక్కడ 8.5 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనం పైన షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ వదిలి కరెక్ట్గా ఇక్కడ కొలుచుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ పార్ట్ దగ్గరికి మనకి 8.5 ఇంచెస్ వచ్చింది, ఖర్చులతో కలిపి మనకి 10.5 ఇంచెస్ వచ్చింది, ఓకేనా. కొలత బ్లౌజ్లా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే హ్యాండ్స్ని కూడా మీరు ఈ విధంగా పెట్టి చూసుకోవచ్చు, కరెక్ట్గా 8.5 ఇంచెస్ 8.5 ఇంచెస్ మ్యాచ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి జాయింటింగ్ క్లాత్ని జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇక్కడ హార్మ్ రౌండ్ కూడా మీకు ఏ డౌట్ కూడా లేదని అనుకుంటున్నాను.
మీరు బిగినర్స్ కనుక అయితే మీకు ఆ హార్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నప్పుడే ఒకసారి కొలుచుకోండి, ఓకేనా? మీరు అక్కడ హార్మ్ రౌండ్, చెస్ట్ రౌండ్ రెండు మ్యాచ్ అవ్వాలండి. ఆ రెండు మ్యాచ్ అవ్వట్లేదంటే మీరు షోల్డర్ వచ్చేసి కరెక్ట్గా పెట్టుకోలేదు అన్నమాట. అంటే బ్లౌజ్ వచ్చేసి కొంచెం దగ్గట్లో పెట్టుకోవడం కానీ కొంచెం వెడల్పుగా పెట్టుకోవడం కానీ జరిగినా కూడా మీకు arm round, chest round match కాకున్నట్టు వచ్చేస్తుంది. మీరు షోల్డర్ని వచ్చేసి బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, మీకు హార్మ్ రౌండ్, చెస్ట్ రౌండ్ రెండు కూడా మ్యాచ్ అవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. కొలత బ్లౌజ్ వచ్చేసి మనకి స్ట్రైట్ కటింగ్లోనే ఉంది. ఓపెన్ సైడ్ నా వైపు పెట్టి ముందుగా ఇక్కడ పావించికి ఒక లైన్ని డ్రా చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ పావించి లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఉక్సుల పట్టి, కాజా పట్టి ఖర్చుల కోసం. ఆ తర్వాత మనం ఈ షోల్డర్ ఎంత ఉందో అలాగే ఈ హారం రౌండ్, చెస్ట్ రౌండ్ మొత్తం కూడా ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీస్తున్నాను. ఇక్కడ హార్మ్ రౌండ్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఉంది కదండి, హాఫ్ ఇంచ్ ఇక్కడ లోతుకు మార్క్ చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ హార్మ్ రౌండ్ అనమాట, ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. మీకు బ్యాక్ పార్ట్లో షోల్డర్, హార్మ్ లెంత్ మొత్తం కూడా ఎంత ఉందో చూసుకుని అంతే మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా ఉండేటట్టు ఒకసారి మీరు టేప్తో కూడా కొలుచుకోవచ్చు. లేదంటే ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టి ఈ నెక్ విడ్త్ని కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనం ఆల్రెడీ పావించి మార్క్ చేసాం కదండి. మీరు కొలుచుకునేటప్పుడు ఈ పావించిని వదిలినే కొలుచుకోవాలి మొత్తం కూడా, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ దగ్గర ఈ విధంగా పెట్టుకోవాలి. ఉక్సుల పట్టి వైపుది తీసుకోవాలి, ఓకేనా? ఇలా తీసుకుని చూడండి, ఈ నెక్ కరెక్ట్గా మార్క్ చేసుకోవడానికి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పెట్టి ఈ నెక్ డీప్ ఎంత ఉందో అంత దగ్గరికి ఈ విధంగా ముందుగా మార్కింగ్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఉక్సుల పట్టి దగ్గర కొంచెం ఎక్కువగా క్లాత్ కనిపిస్తుంది కదా మన వైపుకి, అది ఖర్చుల కోసం పోతుంది ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు. ఇప్పుడు కరెక్ట్గా నెక్ రౌండ్ మార్క్ చేసుకున్న తర్వాత పావించి మన వైపుకు మార్క్ చేసుకోవాలి, ఓకేనా? నా వైపుకు మార్క్ చేస్తున్నాను. ఇది మనకి హెమ్మింగ్ పట్టి ఖర్చుల కోసం. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి క్రాస్ పట్టి షేప్ దగ్గర మనకి ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ నుంచి క్రాస్ పట్టి వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టి ఇక్కడ వచ్చేసి మనకి స్టిచ్చింగ్ పాయింట్ ఉంది, అంటే కొలత బ్లౌజ్ స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా ఉంది. 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఇక్కడ తీసుకుంటూ మార్క్ చేయాలి. డాట్ కోసం హాఫ్ ఇంచి, ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచి, అందుకోసం అక్కడ వచ్చిన కొలతతో 1 ఇంచిని కలుపుకుంటూ మీరు ఇక్కడ మార్క్ చేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ క్లారిటీగా అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ స్టిచ్చింగ్ పాయింట్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ పాయింట్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకుంటూ ఇక్కడ కరెక్ట్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. క్రాస్ పట్టి ఫ్రంట్ పార్ట్ జాయింటింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం పోతుంది, ఓకేనా? ఇలా మనం మార్క్ చేసుకోవాలి. అలాగే ఇదే కొలత బ్లౌజ్ని మళ్ళీ ఇలాగే పెట్టుకోండి.
ఇక్కడ మెయిన్ డాట్ యొక్క మిడిల్ పాయింట్ని కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, మిడిల్ పాయింట్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ ఈ ఖర్చుల క్లాత్ని వదిలేయాలి. ఇలా వదిలేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ మెయిన్ డాట్ మిడిల్ పాయింట్ ఎక్కడ దాకా ఉందో అక్కడికి మార్క్ చేసేయండి. ఓకేనా? కరెక్ట్గా ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక్కడికి మార్క్ చేస్తున్నాను. ఈ మార్క్నే మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక స్ట్రైట్గా కింది వైపుకు లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ మార్క్ దగ్గర నుంచి ఈ కింద మనం హైట్ మార్క్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కొలత బ్లౌజ్లో డాట్ విడ్త్ ఎంత ఉందో చూసుకోండి. ఓకేనా? మీడియం చెస్ట్ సైజ్ అయితే మనకి డాట్ విడ్త్ వచ్చేసి 1.25 ఇంచెస్ 1.25 ఇంచెస్ ఉంటుంది. హెవీ సైజ్ అయితే మనకి 1.5 1.5 ఉంటుంది. చిన్న సైజులో అయితే 1 ఇంచు 1 ఇంచు మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీడియం సైజ్ కాబట్టి ఈ మధ్యలో మార్క్ దగ్గర నుంచి అటువైపు 1.25 ఇంచెస్ ఇటువైపు 1.25 ఇంచెస్ కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న లాగానే మనం స్టిచ్చింగ్ కూడా 1.25 ఇంచెస్ ఫోల్డ్ చేస్తూనే స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ దాకా అయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ డాట్ మార్క్ చేసుకోవడానికి చూడండి, ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మనం ముందుగా మార్క్ చేసాము, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదండి. ఇప్పుడు డాట్ మార్క్ వేసుకోవడానికి ఇక్కడ నుంచి మనం చూడండి, ఈ మార్క్ ఏదైతే ఉందో ఈ మార్క్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి ఇక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ డాట్ ఎక్కడైతే ఉందో కరెక్ట్గా ఇక్కడ దాకా ఉంది అక్కడికి కరెక్ట్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మార్క్ చేసుకోవాలి, లైనింగ్ క్లాత్ పైన మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి, మధ్యలో కూడా ఒక మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ డాట్ ఎంతైతే ఉందో విడ్త్ అంతే ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను. మీ కొలత బ్లౌజ్లో ఎలా అయితే ఉంటుందో అలాగే మార్క్ చేసుకోవాలి. మీరు కొలత బ్లౌజ్ తీసుకున్నప్పుడు కూడా 1కి 2 సార్లు ఆ బ్లౌజ్ వాళ్ళకు కరెక్ట్గా సరిపోతుందా అని అడగండి. ఎందుకంటే మనం కొలత బ్లౌజ్ లాగానే కటింగ్ చేసి స్టిచ్ చేసి ఇచ్చినా కూడా ఒక్కోసారి వాళ్ళు అలా ఉంది ఇలా ఉంది అంటారండి. అందుకోసం ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటేనే మీరు ఆ బ్లౌజ్ని తీసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉందా అని మీరు ముందుగానే తెలుసుకోండి. ఇప్పుడు హారం దగ్గర డాట్ కోసం చూడండి, కరెక్ట్గా ఈ విధంగా క్లాత్ని పెట్టుకోవాలి. ఇక్కడ దాకా డాట్ మార్కింగ్ ఉంది, అక్కడికి మార్క్ చేశాను. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి, దాని మిడిల్లో ఒక మార్క్ని మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ అలాగే హార్మోల్ డాట్ ఈ రెండు డాట్ దగ్గరికి ఈ విధంగా పెట్టుకుంటూ డాట్ విడ్త్ ఎక్కడ దాకా ఉందో చూసుకోండి. ఇక్కడ డాట్ని మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకా మీకు క్లారిటీగా కొలత బ్లౌజ్ లాగానే డాట్ పర్ఫెక్ట్గా రావాలండి, ఇక్కడ కొంచెం మాకు అర్థం కావట్లేదు, ఇది కొంచెం ఇంకొంచెం బాగా చెప్పాల్సి ఉన్నింది అన్నట్లయితే కొలత బ్లౌజ్ లాగానే అచ్చు గుద్దినట్లు ఏ విధంగా డాట్ మార్క్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అని ఆల్రెడీ వీడియో ఉంది. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే డాట్ పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్లో ఎలా పెట్టాలని చూసి నేర్చుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి తీసుకున్నాను, రాంగ్ సైడ్ పైన ఖర్చులతో కలిపి కరెక్ట్గా ఇక్కడ హైట్ని మార్క్ చేస్తున్నాను. సైజ్ స్టిచెస్ దగ్గర చూడండి, ఇక్కడ దాకా మార్క్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ పాయింట్, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ దాకా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫోర్త్ డాట్ అయితే ఉంది కదండి, ఈ డాట్ విడ్త్ ఎంత పెట్టారో చూసుకోండి. ఫోల్డింగ్ మీద పావు ఇంచు ఉంది ఇక్కడ, అంటే హాఫ్ ఇంచ్ డాట్ విడ్త్ extra తీసుకోవాలి. ఫోల్డ్ చేసి మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు పావు ఇంచుకి స్టిచ్ చేస్తే మనకి హాఫ్ ఇంచ్ ఎక్కడ పోతుంది కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
అలాగే మళ్ళీ చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఈ విధంగా సైడ్ దగ్గరికి పెట్టుకున్నాను. ఈ డాట్ ఎక్కడ దాకా ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి. దాని మిడిల్కి ఒక మార్క్ చేసుకోవాలి, పావు పావు ఇంచి, అప్పుడు మనకి డాట్ వస్తుంది. అలాగే ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి మనకి ఫోర్త్ డాట్ దగ్గరికి విడ్త్ ఎంత ఉందో చూసి మార్క్ చేసుకుంటూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అటువైపు ఇటువైపు పావు పావు ఇంచెస్, అంటే మనం స్టిచ్చింగ్లో కూడా అంతే పెట్టి ఖర్చుతో ఫోల్డ్ చేసి డాట్ని స్టిచ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం ఒక 30 ఇంచెస్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. ఇక్కడ మెయిన్ డాట్ మనం 2.5 ఇంచెస్ పట్టినప్పుడు ఆ సైడ్ల క్లాత్ మనకి తగ్గిపోతుంది కాబట్టి 30 ఇంచెస్ మీరు ఎగ్జాక్ట్గా ఎక్స్ట్రాగా తీసేసుకోండి. లేదండి మాకు అక్కడ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నారు తెలియాలి అంటే చూడండి, ఈ క్రాస్ పట్టి షేప్ దగ్గర వచ్చేసి కొలుచుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే 8 ఇంచులు ఉంది కదా. ఇక్కడ చూడండి, ఈ ఖర్చుల పాయింట్ని వదిలేయండి. ఇక్కడ ఉక్స్ పట్టి ఖర్చుల కోసం వదిలేసి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ డాట్ ప్లేస్ వరకు 3 ఇంచెస్ అయితే వచ్చింది కదా. ఈ 3 ఇంచెస్ని వదిలేసి మనం ఇక్కడ దాకా కొలుచుకుంటే 8 ఇంచెస్ ఇక్కడ దాకా వస్తుంది. నెక్స్ట్ ఖర్చుల కోసం 2 ఇంచి ఆ విధంగా మనకి వచ్చేస్తుంది. కాబట్టి అలా మనం ఎక్స్ట్రాగా 30 ఇంచెస్ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ పైన పెట్టి ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ మార్కింగ్ చేస్తున్నానండి. అప్పుడే చేసుకోలేదు. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ మార్కింగ్ చేసి ఇక్కడ హార్మ్ రౌండ్ని చెక్ చేసుకోవాలి కదండి. పైన షోల్డర్ ఖర్చుల కోసం వదిలేసి నేను ఇక్కడ కొలుస్తున్నాను. బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా అలాగే కొలుచుకుంటున్నాను. కరెక్ట్గా మనం ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి కొలుచుకున్నట్లయితే ఇక్కడ మనకి చెస్ట్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి ఎంత వస్తుందో చూసుకోవాలి. 9 ఇంచులు వస్తుంది. బ్యాక్ పార్ట్లో మనకి 8.5 ఇంచులే వచ్చింది కదండి. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకుంటే మనకి ఇక్కడ 8.5 ఇంచెస్ వచ్చింది. అదే మనకి ఫ్రంట్ పార్ట్లో చూసుకుంటే 9 ఇంచెస్ వచ్చింది. ఇలా ఎందుకు వచ్చింది అంటే మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ కన్నా హార్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఉంటాం కదండి, అందుకోసం ఎక్స్ట్రాగా వచ్చింది. ఈ హార్మోల్ దగ్గర మనం పావు ఇంచుకి డాట్ పెట్టామనుకోండి స్టిచ్చింగ్ చేసి, అది హాఫ్ ఇంచ్ తగ్గిపోయి మనకి ఎప్పుడు అక్కడ కూడా 8.5 ఇంచెసే వస్తుంది. పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్కి మ్యాచ్ అవుతుంది. అక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. ఓకేనా? ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ టైం మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు చాలా అంటే చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా అర్థం కావాలని స్లోగా అలాగే మీకు అర్థం కావాలని చెప్తున్నాను. ఈ వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సో అన్ని వీడియోస్ కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉంటేనే మనం ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసుకోగలుగుతాము. కొలత బ్లౌజ్లో ఏమైనా ప్రాబ్లం ఉండి ఇలాంటి ప్రాబ్లం ఉంది అని కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు, కొలత బ్లౌజ్లో రింకల్ ప్రాబ్లం ఉంది అని కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలని ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయండి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి బ్లౌజ్ రింకల్స్ ప్రాబ్లం ఉండే ఆ వీడియోస్ చూసారనుకోండి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే చాలా వీడియోస్ బ్లౌజ్ కటింగ్ టిప్స్ చెప్పాను, స్టిచ్చింగ్ టిప్స్ చెప్తున్నాను, మొత్తం కూడా చూసారనుకోండి మీకు ఈజీగా మీకు పర్ఫెక్ట్ టైలర్ అవుతారు. అలాగే మీ దగ్గర జెన్యూన్గా కస్టమర్స్ అనేది పెరుగుతారనమాట. ఎప్పుడైనా సరే మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫినిషింగ్ తోటి స్టిచ్చింగ్ చేసినప్పుడే ఎక్కువ మంది కస్టమర్ పెరుగుతారండి. మనం తక్కువ డబ్బులు తీసుకున్నా కూడా మన దగ్గరికి కస్టమర్ రారు. మనం బ్లౌజ్ని పర్ఫెక్ట్గా స్టిచ్ చేసామనుకోండి కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకున్నా, ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఎక్కువ తీసుకున్నా కూడా కస్టమర్ జెన్యూన్గా పెరుగుతారు. ఎందుకంటే మనం కట్ చేసిన మెథడ్ వచ్చేసి వాళ్ళకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది కాబట్టి ఎక్కువ డబ్బులు వచ్చి కూడా మన దగ్గరికి జెన్యూన్గా కస్టమర్ వస్తారు. ఓకేనా? ఇప్పుడు క్రాస్ పట్టి మనం కటింగ్ చేసుకోవాలి. అందుకోసం ఇక్కడ కింద వైపు కట్ చేశాను కదా, ఆల్రెడీ చూసారు కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ పట్టి కరెక్ట్గా ఎక్కడ దాకా ఉందో అక్కడికి మార్క్ చేయాలి. పై వైపు కూడా హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద హాఫ్ ఇంచు వచ్చేసి కింద వైపు ఖర్చుల కోసం, పైన తీసుకున్నది వచ్చేసి పై వైపు ఖర్చుల కోసం. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనకి ఒక 3 ఇంచెస్ గ్యాప్ పెట్టుకోండి. గ్యాప్ పెట్టుకుంటూ ఈ మెయిన్ డాట్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇక్కడ దాకా వస్తుంది. అలాగే హాఫ్ ఇంచ్ పై వైపు ఖర్చుల కోసం తీసుకోండి. కొంచెం హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం తీసుకుంటే ఎక్కువగా వస్తుందండి. క్రాస్ పట్టి షేప్ రావట్లేదు అంటే ఒక పావు ఇంచు మాత్రమే ఖర్చుల కోసం మీరు ఆ ప్లేస్లో తీసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా నేను ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఉక్సుల పట్టి ఖర్చుల క్లాత్ మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ 2 ఇంచెస్ ఖర్చుల క్లాత్ని మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు ఈ విడ్త్ని. లేదంటే బ్యాక్ పార్ట్ని పెట్టి బ్యాక్ పార్ట్ విడ్త్ ఎంత అయితే ఉందో అంతా కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ కింద వైపు మార్క్ చేసాం కదా, ఆ మార్క్ని వదిలేసి ఇటువైపు చూపిస్తాను, మీకు కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది కదా. ఇటువైపు హాఫ్ ఇంచ్ దగ్గరికి ఇక్కడ వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కింద పైన రెండు వైపులా కూడా హాఫ్ హాఫ్ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే మనం క్రాస్ పట్టిని కట్ చేసుకోవాలి. ఈ మెథడ్తో మీరు బ్లౌజ్ కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది. అలాగే ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇలా కట్ చేసామండి ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోస్ చాలా అయితే చాలా ఉన్నాయండి. కొలత బ్లౌజ్ని యూజ్ చేసి కట్ చేసుకున్న బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలని మన వీడియోస్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు వీడియోస్లోకి వెళ్ళి చూస్తే స్టిచ్చింగ్ వీడియోస్లోకి చాలా వరకు మీకు దొరుకుతాయి. అన్ని వీడియోస్ కూడా నేను సేమ్ ఒకేలాగానే కట్ చేశాను. మీరు ఏదైనా ఒక స్టిచ్చింగ్ వీడియో చూసి నేర్చేసుకోవచ్చు. ఓకేనా? మీకు కావాలంటే ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. ఆ వీడియోని చూసి మీరు ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అని తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.